చూశారు కదా, ఇది నారాయణ్పాల్ టెంపుల్. ఇది కూడా ఇక్కడ ఈ బస్తర్ జిల్లాలో మంచి దీంతో ఇది ఉంది. ఇది కూడా ప్రొటెక్టెడ్ ఏరియా. ఇది ఒకసారి చూడండి అందరూ కూడా. ఇది పూర్తిగా హిస్టరీ గురించి చెప్పారు. నా దాంట్లో బ్యాటరీ అయిపోతుంది, మళ్ళీ కొంచెం దయచేసి పాజ్ చేసుకుని చదువుకోండి. ఈ టెంపుల్ మొదట్లో విష్ణువు అనుకున్న, శివుడిది అనుకున్నట్ట, కానీ ఏంటంటే తర్వాత చూసిన దాని ప్రకారం విష్ణువుది అని చెప్పి తెలిసింది. ఇక్కడుండే 1033లో ఆయన దీనికి ఇక్కడుండే రాజుగారు ఎవరైతే ఉన్నారో ఆయన కంప్లీట్గా దీనికి కొన్ని ల్యాండ్స్ అవి ఇచ్చి దీన్ని బాగు చేశారట. ఇది బాగానే ఉందని అంటున్నారు, కానీ నాకు ఇక్కడ ఏంటంటే ఒరిజినల్గా కొన్ని కొన్ని ఈ విగ్రహాలు అవి ఉంటాయి మన సైడ్, ఈ ఖాళీగా ఉండే జాగాలు ఏవైతే ఉంటాయి వాటిల్లో చూస్తున్నారు కదా, ఇదంతా ఇక్కడ ఉండట్లేదు. ఇది చూడండి, అది వినాయకుడు కనిపిస్తున్నాడు కదా పైకి. ఇదే టెంపుల్. గుళ్ళోకి వచ్చాం కదా, కాళ్ళు కాలుతున్నాయి, ఇంకా వేడి తగ్గలేదు, మబ్బేసింది సడన్గా, కానీ వేడెక్కిన రాళ్ళు చూసారా. ఇది పైనుంచి ఒకవేళ అక్కడ ఏదైనా కానీ పిడుగు పడి ఏదైనా ఇదైతే, ఉరుము కానీ పిడుగు కానీ పడితే దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా పైనుంచి కింద వరకు తీసి ఇక్కడి నుంచి చూడండి గ్రౌండ్ చేశారు దీన్ని. ఇది ఎర్తింగ్ సిస్టమ్ అన్నమాట. చూడండి అన్ని పక్కల గుడి మొత్తం అన్ని పక్క చూసి చూపిస్తున్నాను ప్రదక్షిణం చేసి. మళ్ళీ మెల్లిగా భగవంతుడికి మావిడికి కూడా ప్రదక్షిణం అయిపోయింది. ఈ గుడి లోపల భాగం ఈ పైన చూడండి, అందమైన ఆర్కిటెక్చర్, ఒక రౌండ్గా స్టెప్ బై స్టెప్ ఎలా చేశారు ఇది. ఇలా చూస్తే ఇంకా మీకు బాగా కనిపిస్తుంది. చుట్టూ పిల్లర్స్ వేసి గుడి కట్టారు. ఇది లోపల ఇక్కడ కొంచెం ఈ గుళ్ళన్నిటికీ ధూపదీప నైవేద్యాలు చాలా తక్కువగా ఉన్నాయి.
ఈయన విష్ణుమూర్తి ఇక్కడ నిలబడ్డవాడు. మొదట్లో ఈయన్ని శివుడు అనుకున్నట్టు అంతాను చెప్పాను కదా ఇందాక స్టోరీ అంతా అదే ఇది. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ అంతా జస్ట్ ఏంటంటే it's only architecture తప్ప స్కల్ప్చర్ అనేది ఏది లేదు ఇందులో. కానీ గుడి మాత్రం చిన్నదైనా చాలా అందంగా ఉంది. ఎండ బయట భయంకరంగా 40 డిగ్రీలు ఉంది, లోపలికి వస్తే ఏసీలో ఉన్నట్టుంది. అదనమాట ఆర్కిటెక్చరల్ ఇదంటే అంత బాగా ఉంటుంది ఇది. ఇది స్వామివారికి దండం పెట్టుకుని నారాయణపాల్ విష్ణు టెంపుల్ దండం పెట్టుకుని ఇక్కడి నుంచి బాయ్ బాయ్.